పచ్చి బఠానీ అంటే డ్రై అయిపోయినాయి, ఎండబెట్టినవి కాదండి, మటర్ అనమాట. బాగా ఇవి శీతాకాలంలో వస్తాయి. మొన్న కూడా వచ్చేటప్పటికి కాస్త ఎక్కువ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసాం. కాయలు ఒలిచిన దాంట్లోంచి వచ్చింది అనమాట. ఎక్కువగా ఉందని చెప్పేసి వడల్లా ట్రై చేద్దాం అనుకుని మిక్సీ పట్టేసానండి. అవి ఒట్టినే ఒక్కసారి జస్ట్ ఇలా 1 or 2 times తిప్పితే చాలు. ఇలా మరి కచ్చా పచ్చాగా అయితే బాగుంటుంది అనిపించి ఇలా చేశాను. అందులో వేసుకోవడానికి పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర. ఉల్లిపాయలు వేస్తే ఫ్లేవరు పోద్ది అనిపించింది నాకేంటో. అది చాలా కమ్మగా భలే ఉంటుందండి. అది మేము ప్రతి దాంట్లోకి యూజ్ చేసుకుంటాం. ఒక పక్క ఆయిల్ వేడైపోయింది. ఇవన్నీ కలిపేసుకుని వడల్లా చుట్టేద్దాం. కాస్త అల్లం తరుగు, పచ్చిమిర్చి, కొత్తిమీర. పంట కింద కొత్తిమీర పడుతుంటే భలే ఉంటుందండి. గ్రీన్ గ్రీన్గా. పిల్లలు కాస్త తినను అంటే ఇలా వడల్లా చేసి పెడితే స్నాక్స్లా బాగుంటుంది కదా. పైన మసాలా ఫ్లేవర్కి ధనియాలుని వెల్లుల్లి పొడి వేసాను. కాస్త మసాలా ఫ్లేవర్ వస్తుంది కదా. ఇది ఇలాగా కలిపేసి వడల్లా చుట్టేస్తే పచ్చిమిర్చి, ఉప్పు మన టేస్ట్కి సరిపడా. ఉల్లిపాయలు వేస్తే కాస్త టేస్ట్ వేరేగా వచ్చేస్తుందని వేయలేదు. ఈ బఠానీలు మొత్తం ఒక అర కేజీ ఉన్నాయండి. కచ్చా పచ్చాగా పెట్టుకుంటే చాలు. మిక్సీ ఏమి ఇంకా మరీ ఫైన్గా మిక్సీ పట్టకూడదు. అలా అయితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసుకున్న దాన్ని ఇలా వడల్లాగా చేసుకుని మనకి ఇష్టమైన సైజులో నూనెలో వేసుకుని వేయించేసుకోవడమేనండి. క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే భలే కమ్మగా ఉంటుందండి ఇది. ఎంత కమ్మదనమో. శనగపప్పు ఆ టేస్ట్ వేరే వస్తుంది. ఇది చాలా బాగుంటుంది. ఇది ఆరోగ్యం కూడా. నేనైతే ఇలాగ మామూలుగా కొంతమంది ప్లాస్టిక్ కవర్లు అది వేసుకుంటారు, కానీ నేను ఇలా చేత్తోనే చుట్టి వేసేసుకుంటానండి.
చూసారా, వడ పైకి తేలి ఎంత పచ్చగా కనిపిస్తుంది కదా. మోస్ట్లీ నేను బూరెలు వేసినా, వడలు వేసినా, గారెలు వేసినా ఈ స్టీల్ పెనమే ఉపయోగిస్తానండి. ఇవి కూడా వడలు పెద్ద మంటలో నేను వేయించట్లేదు, కాస్త తక్కువ మంటలోనే వేయిస్తే బాగుంటాయి. అందులో ఇదంతా పచ్చదనం కదా, కాస్త కలర్ అటు ఇటు అయినా ఎక్కువ వేగిపోయినా నల్లగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది కదా.